మా ఆయన కొత్త టీవీ తీసుకున్నారని ఆనందం నాకు కాసేపు కూడా లేదు. ఎందుకు అంటే అసలు ఈ పేరు నాకు నోరు తిరగట్లేదు, ఇది ఏం కంపెనీనో ఆ రోజంతా అడుగుతూనే ఉన్నాను. BLAUPUNKT అనమాట కంపెనీ పేరు, బ్లా పంక్ట్ అంట. అసలు ఈ పేరే నేను వినలేదు. బట్ అమెజాన్లో చూస్తే రివ్యూస్ చాలా బాగున్నాయి. ఇంకా నేను లాంగ్ వీడియో పెట్టినప్పుడు కూడా ఎందుకు ఈ బ్రాండ్ తీసుకున్నారు, ఇంకొంచెం మనీ పెడితే మంచి బ్రాండ్స్ వస్తాయని ఒకరు కామెంట్ పెట్టారు. అప్పుడు వేరే సిస్టర్ ఏమన్నారంటే ఇది 100 ఇయర్స్ నుండి ఉంది, చాలా మంచి కంపెనీ అని అయితే పెట్టారు. బట్ క్వాలిటీ కానీ క్లారిటీ కానీ చాలా బాగుంది. ఇది వచ్చేసి QLED TV, Google TV అనమాట. చాలా ఫీచర్స్ ఉన్నాయి. సో ఫస్ట్ అయితే నేను ఏంటి ఈ పిచ్చి టీవీ తీసుకున్నావు అనేసి అయితే అడిగేశాను. మా ఆయన పాపం ఫీల్ అయ్యి ఉంటారు. ఇంకా టీవీ అంతా ఫిట్ చేసేసారు, వైఫై వైర్ సెట్ చేసేసుకున్నాము. ఇంకా ఫస్ట్ మనము ఏదైనా స్టార్ట్ చేస్తే మంచిగా పసుపు కుంకాలు పెట్టుకొని దేవుడి పాటలు దేవుడికి సంబంధించినవి చేసుకుంటాం కదా. ఇంక ఇక్కడ హవి ఏమో రిమోట్ కోసము కాళ్ళ దగ్గర పట్టుకొని లాగుతూనే ఉన్నాడు, అస్సలు రిమోట్ ఇవ్వలేదబ్బా ఆ రోజు. నచ్చితే ప్లీజ్ లైక్.